అనగనగా రేపల్లె అనే గ్రామంలో అరుణ్ కుమార్ అనే ఒక పోలీస్ అధికారి ఉండేవాడు. అతని తల్లి జయంతి పోలీస్ అధికారి అయిన అరుణ్తో ఊర్లో దొంగతనాలు బాగా జరుగుతున్నాయని, మెలకువగా వ్యవహరించి దొంగల్ని పట్టుకోవాలని, దొంగని పట్టుకునే సందర్భంలో తొందరపాటుతో కాకుండా సహనంతో వ్యవహరించు అని చెబుతుంది ఆమె. మరుసటి రోజు గ్రామ పెద్ద అయిన ఆనందరావు గారి ఆవులను దొంగలు దొంగిలించడం జరుగుతుంది. పోలీస్ అధికారి అయిన అరుణ్ని పిలిపించి దొంగతనం గురించి చర్చించడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి అరుణ్ గ్రామంలో జరుగుతున్న దొంగతనాలను క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. అదే రోజు రాత్రి దొంగ అడవిలో తిరుగుతున్నాడని తెలుసుకుని దొంగని పట్టుకోవడానికి ఒంటరిగా అడవిలోకి వెళ్తాడు. దొంగ అయిన రాముని వెతుకుతుండగా దొంగ కనపడతాడు. కానీ అరుణ్ ఒంటరిగా ఉండడం వల్ల తనని పట్టుకోవడానికి ప్రయత్నించినా దొంగ తప్పించుకుని పారిపోతాడు. మరుసటి రోజు అరుణ్ కుమార్ తన స్నేహితుడైన జాయ్ కుమార్ మరొక పోలీస్ అధికారి సహాయంతో అడవిలోకి వెళ్లి దొంగ అయిన రాముని పట్టుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువస్తాడు. ఆ తరువాత రోజు.